రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాయకులు రాజకీయ పార్టీలో రాజకీయమే చెయ్యాలి. అంతకుముందు మేము దందా చేసాం, రౌడీయిజం చేసాం, ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తామంటే పార్టీ ఒక్కొక్కసారి ఒప్పుకోదు. అలాగే ఏం జరిగినా తన వ్యక్తిగత జీవితం కూడా రాజకీయాల్లోకి ముడిపెట్టేసి ఆ దానికి jagan కారణమనో, లేదంటే వైసీపీ కారణమనో, లేదంటే వైసీపీ పేటీఎం బ్యాచ్ ఇలా చేస్తున్నారన్న కాస్తంత విడ్డూరంగానే ఉంటది. ఇప్పుడు తిరుపతికి సంబంధించిన జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గొడవ అదే. ఎందుకంటే నిన్నటి మొన్నటి వరకు అది వ్యక్తిగత వివాదం అని చెప్పి ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడైతే అతను వచ్చి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి దీని వెనక ఎవరున్నారో చూడండి, ఛేదించండి, వైసీపీ బ్యాచ్ తలుచుకుంటే ఏదైనా చేస్తుంది, అసలు ఆ అమ్మాయికి ఆ గొడవకి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వైసీపీకి ఏమైనా సంబంధం ఉందా? మధ్యలో జనసేన మాత్రం ఇమీడియట్ గా స్పందించింది. ఆయన్ని కొన్ని రోజులు అయితే పక్కన పెట్టారు, ఒక రకంగా సస్పెండ్ చేశారు కిరణ్ రాయల్. అసలు కిరణ్ రాయల్ గొడవ ఏంటి, దాన్ని ఎందుకు రాజకీయం చేయాలనుకుంటున్నాడు తిరుపతిలో ఆయన? లేదంటే నిజంగా ఆయన టార్గెట్ అయ్యారా రాజకీయాల్లో, ఇలాంటివి కూడా నడుస్తాయా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అతను వ్యక్తిగత వివాదం అయితే మనం కూడా పట్టించుకోబోదు, ఈ డిబేట్ పెట్టి కూడా నేను కూడా టైం వేస్ట్ చేయను. కాకపోతే ఇందులో ఆ రాజకీయాల్ని ఇన్వాల్వ్ చేసేసి తన వ్యక్తిగత జీవితాన్ని కంప్లీట్ గా వైసీపీ ఇదంతా చేస్తుంది అన్నట్టుగా ఆయన తాజాగా మాట్లాడడం అసలు ఏంటి?
ప్రాక్టికల్గా రాజకీయంలోకి తను లాగుతున్నాడు, రాజకీయం లాగలేదు తనని.
అవునా?
ఇందులో రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఆరోపిస్తే అప్పుడు తప్పు అవుతుంది.
అవును అవును
వైసీపీ ఆరోపించలేదు, తెలుగుదేశం ఏమనలేదు, భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడలేదు, కమ్యూనిస్టులు ఎవరు ఎత్తలేదు. రైట్ చేసుకుంది తనకు సంబంధించిన అమ్మాయి.
అవును
అది వ్యక్తిగత వివాదంగానే ఉంచుకుంటే సరిపోతుంది. కాకపోతే అధికార అహంకారాన్ని ప్రదర్శించకూడదు. అతను పోలీస్ కమిషనర్, పోలీస్ ఎస్పీ దగ్గరికి వెళ్ళాడు. యాక్చువల్గా నిందితుడిగా వెళ్లాల్సినటువంటి వాడు ఇప్పుడు తను అక్కడ జబర్దస్త్గా వెళ్ళి ఓ స్టేట్మెంట్ ఇచ్చి రావడం, అదేదో పోలీసులు తననేదో నిర్దోషిగా వదిలిపెట్టేసినట్టు, తనదే తప్పు లేదన్నట్టు.
అవును అడిషనల్ ఎస్పీ.
ప్రాక్టికల్గా ఒకటి, ఇందులో చట్ట ప్రకారం శిక్షించడానికి ఏమీ ఉండదు, సివిల్ మ్యాటర్ సరిగ్గా చెప్పాలంటే. ఎందుకు అంటే ఆమె మేజరే, ఈయన మేజరే.
అవును అవును
ఆమె ఇతనితో ఇష్టపడినే, దాన్ని ఏమనాలా, ఇల్లీగల్ అనటానికి కుదరదు,
లివింగ్ రిలేషనా? లివింగ్ రిలేషన్ అని కూడా అనలేమేమో దీన్ని,
వివాహేతర సంబంధం అనాలి.
అంతే.
అంటే పెళ్లి చేసుకోకుండా కాపురం చేశారు వాళ్ళు.
అది
ఆ అమ్మాయి ఇతని ఫ్రెండ్ భార్యట, ఇతని ఫ్రెండ్ చనిపోయాడట.
అవును
ఆ తర్వాత బిడ్డలు ఇద్దరు ఉంటే నీకెందుకు నేను చూసుకుంటానని చెప్పి వెంటున్నాడు ఇతను.
ఓకే.
అమ్మాయి దగ్గర ఉన్న ఆస్తిని ఇతను తను రాజకీయంగా అవసరాలు అంటే తనకి అంతకుముందు మామూలుగా కుర్రోడు అంతే, సంపాదన సంపాదించి ప్రత్యేకించి ఏం లేదు. అంతకుముందు తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు అతని ఆస్తులు ఏంటి, అతని వ్యాపారాలు ఏంటి అన్నటువంటిది.
ఏదో సర ఫస్ట్ నుంచి మెగా ఫ్యాన్స్, మెగా అభిమాని.
హ్మ్.
ఇంతకుముందు ప్రజారాజ్యం ఉన్నప్పుడు బాగానే తిరిగాడు. కాకపోతే రూపాయి సంపాదించుకుందేం లేదు. రాజకీయాల్లో సంపాదించుకోవడానికి ఏముంటుంది? వ్యాపారస్తుడు రాజకీయాల్లోకి వచ్చి ఖర్చు పెట్టుకుంటాడు.
అవును. అంతే.
లేదా బాగా సంపాదన ఉన్నటువంటి వాడు రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఏ పై పొజిషన్స్కి పోతే ఏదో ఉంటుంది, కిందది ఏముంటుందండి?
హ్మ్. హ్మ్. అవును.
ఓ సెటిల్మెంట్ దగ్గరికి వెళ్ళారంటే ఇట్లాంటి వాళ్ళని ఊరుకోరు అక్కడ. ఏమి అయితే గీతే వస్తే పది రూపాయలు పది రూపాయలు వ్యవహారాలు తప్పించి ఏమొచ్చేది సంపాదించుకోవడానికి ఏముండదు.
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో తగలేసుకోవడమే తప్పించి సంపాదించుకునేవాడు వెయ్యికి ఓ పది మంది ఉంటారు.
హ్మ్. అదే. అవును.
ఇతను అంటూ అట్ట సంపాదించుకుందేం లేదు. కాకపోతే ఈ మెగా ఫ్యాన్స్ అంటే సాధారణంగా చిరంజీవి వాళ్ళ కుటుంబము అంటే పవన్ కళ్యాణ్ ఇట్లాంటి ఒక అభిమానం ఆడపిల్లల్లో కూడా ఎక్కువే ఉంటుంది.
అవును. ఉంటది.
ఆ వాళ్ళని హీరోలుగా చూస్తుంటారు, ఏది ఇట్లా మాట్లాడే వాళ్ళని ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్.
ఆ హీరోయిజం ఇతనికి పనికొచ్చింది ఓ రకంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఆస్తి ఉండి చుట్టూతా అంటే ఒక భర్త చనిపోయాడు అనగానే చుట్టూ సమాజం ఆ మనిషిని క్యాప్చర్ చేసే ప్రయత్నం చేస్తుంది, ఏదో ఒక రకంగా ఫ్లర్టింగ్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేసే సందర్భంలో నాకు సోన్స్ అండుంది అంటే దూరంగా ఉంటారు, భయపడతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది సొసైటీలో కామన్ థింగ్.
హ్మ్.
కాబట్టి ఇతను కాస్త హడావిడి క్యారెక్టరు, టీవీల్లో అది కనబడుతుంటాడు.
హ్మ్.
ఇట్లాంటి క్యారెక్టర్ తనకు అండ అనేటటువంటి పాయింట్ సమాజానికి చూపించడం వల్ల తను సేవ్ అయిపోయింది ఓ రకంగా, అంటే మిగతా వాళ్ళు అడ్డుపడకుండా.
అవును. హ్మ్. హ్మ్. అది. అవును.
కానీ ఈ క్రమంలో తను అతనికి దగ్గర అయింది. అది క్లియర్గా అమ్మాయి చూపెడుతుంది, ఆ వీడియోలు తనే చెప్తుంది కదా, ఆ గొలుసులు వేయటము లేకపోతే ఇది.
హ్మ్. చెప్తుంది గదా! అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏమైందంటే ఇప్పుడు ఇదివరకటికి ఎప్పటికీ ఒక తేడా అలా ఏంటంటే, పాత రోజుల్లో ఇట్లాంటి కేసులు అమ్మాయి ఆరోపిస్తే అమ్మాయిని ఓ వ్యభిచారిగా చిత్రీకరించేవాళ్ళు, కోర్టులో కూడా తేలేది కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ రోజున ఈ సెల్ ఫోన్లు వచ్చి ఈ సెల్ ఫోనుల్లో సరదా పడతాం, వీడియోలు కానీ ఫోటోలు కానీ, ఈ సరదా ఎక్కువైంది.
హ్మ్. అవును.
ఇదివరకంటే ఫోటో సపరేట్గా తీయించుకోవాలి, ఇప్పుడు అట్లా కాదు.
హ్మ్. అవును.
సెల్ ఫోన్లు చేతికి వచ్చిన తర్వాత ఏది ఇట్టాగ పెట్టి ఒకళ్ళు, ఇట్టా పెట్టి ఒకళ్ళు, ఇట్లాంటి ఫోటోలు తీసేసుకుంటూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఫోటోలు తీసి, అదేదో ఫోన్ అంటే మాట్లాడుకోవడానికి కాదు, తీసుకోవడానికి అన్నటువంటి కోణంలో అది నేను ఖాళీగా ఉన్నప్పుడు చూసుకుంటాలే బావా లాంటివి మాట్లాడుకుని తీసుకునేవాళ్ళు వాళ్ళు అంతమంది ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. అదే సరదాకి.
అట్లా తీసుకో ఆ సరదాలే ఇక్కడ వికటించినాయి.
హ్మ్. అది.
లేకపోతే ఇతను జాగ్రత్త పడి ఉండేవాడేమో.
హ్మ్.
ఏ అయ్యి ఆ అమ్మాయి సరదాగా తీసుకుంటుంది, తనతోనే తన కాదని అవతలకి వెళ్ళే మనిషి కాదు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
నిజంగానే ఆ అమ్మాయి కూడా అవతలకి వెళ్ళే మనిషి అయ్యేదే కాదు.
హ్మ్.
కాకపోతే ఈ మధ్యకాలంలో పాపులారిటీ పెరిగాక వేరే అమ్మాయిలతో కాంటాక్ట్స్ పెరిగినాయి ఇతనికి.
హ్మ్.
ఇప్పుడు ఆ వాయిస్లు వింటంటే అర్థమవుతున్నది ఏంటంటే ఇంకొక అమ్మాయితో ఇతను కాంటాక్ట్ పెంచుకున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పెంచుకున్న ఆ అమ్మాయితో కూడా నేను గడుపుతాను అని చెప్పి ఈ అమ్మాయి బెడ్రూమ్లోనే ఈ అమ్మాయిని కాపలా పెట్టి అమ్మాయిని బెడ్రూమ్లోకి తీసుకుపోయాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఏం జరుగుతుంది అక్కడ? వేరే వైపుకి ఇక అసలు
అదే కదా! హ్మ్.
హ్మ్.
దాన్ని ఒక రకంగా చెప్పాలంటే దాన్ని పదం కూడా ఏదని చెప్తే అసహ్యంగా ఉంటుందేమో.
హ్మ్.
అంటే మనం ఆ భాషలో మనం ఆ భాషని మాట్లాడాలంటే చిరాకుగా ఉంటుంది అనమాట.
వ్యభిచారం అనలేము ఇంకా. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
అట్లాంటిది చేసుకొచ్చాడు. అది ఎంతమందితో చేశాడో మనకి తెలియదు, ఆమెకు వరకే తెలుసు ఎంతమంది అమ్మాయిలతో.
హ్మ్. అవును. హ్మ్.
అయితే అక్కడైనా అమ్మాయి తనతో సంబంధం కోసం ఆపుకుంది, అంటే తన సెక్యూరిటీ అన్నట్టు ఉద్దేశం.
హ్మ్.
ఆ డబ్బులు ఇచ్చింది, ఈ ఆపుకుంది.
హ్మ్.
కానీ ఆ తర్వాత ఆ అమ్మాయితో రిలేషన్ కంటిన్యూ చేయడానికి ఈ అమ్మాయి మీద ఏదో అభాండాలు వేశాడు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయిని గురించి ఆ అమ్మాయి దగ్గర నెగిటివ్గా చెప్పాడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఈ అమ్మాయి గొడవ పడ్డారు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి గొడవ పడ్డారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తన హీరో, సినిమాల్లో హీరోలు అంతే కదా, ఒక హీరో కోసం ఇద్దరు హీరోయిన్లు గొడవ పడుతుంటారు కదా, ఇప్పుడు అలాంటి జీవితాలే కదా ఇవన్నీ కూడా కోరుకునేది.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఈ హీరో కోసం ఆ ఇద్దరు హీరోయిన్లు గొడవ పడ్డారు. ఆ గొడవ పట్టడం మూలంగా వచ్చిన కోపంలో నుంచి, ఆవేశంలో నుంచి వచ్చిన మాట అమ్మాయిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అవతల అమ్మాయిని ఇతను ఎక్కువ చేరదీస్తున్నాడని అర్థమైపోయిందో, ఈ అమ్మాయిని అంటే మొహం మొత్తేసింది ఈ అమ్మాయి అంటే.
హ్మ్.
ఎందుకు ఎందుకు పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, పిల్లలు పెద్దోళ్ళు అయినప్పుడు ఇక
హ్మ్. పైగా తన దగ్గర ఇతను ఈమె గురించి చులకనగా మాట్లాడడం ఇవన్నీ ఈమెకి నచ్చలేదు. హ్మ్.
ఈ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినట్టున్నాయి.
ఖర్చు పెట్టేసాడు. హ్మ్.
ఇంకోటి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఇప్పుడు ప్రైవసీ ఉండదు ఈమెతో, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకొక పక్కన ఏమైంది, అవతల ఉన్నటువంటి అమ్మాయికి వచ్చేటప్పటికి అమ్మాయి ఇట్లాంటి బాదరబందీలు ఏం లేనట్టుంది కాబట్టి ఈ అమ్మాయి గురించి అమ్మాయి దగ్గర నెగిటివ్గా చెప్పాడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఆ నెగిటివ్ ఉద్దేశంతో ఆమెను చాలా చులకన చేసి మాట్లాడినట్టుంది.
అది. అవును. అవును. హ్మ్.
హర్ట్ అయిపోయిన ఈమె రోడ్డు ఎక్కేసింది.
అది. అవును.
ఎక్కినప్పుడు కాస్త బాధ్యతగా వెళ్ళి సెట్ చేసుకున్నట్టే వ్యక్తిగత జీవితంలో అక్కడే సెట్ అయ్యి ఉండేది, అసలు వీడియో బయట పెట్టడం ఏంది ఇవన్నీ అనేసి.
అవును. అవును. అవును.
కానీ ఇతనికి ఏంటి ఇప్పుడు సాధారణంగా ఈ పొలిటికల్గా ఇదంతా రావటం, రోజానైనా ఎవరినైనా బూతులు తిడతాడు కదా ఇతను.
హ్మ్. హ్మ్.
ఈ తిట్టినప్పుడు అందరూ సభాష్ సభాష్ అన్న, అసలు నీలాంటోడు ఉండాలన్నా, నువ్వు మోనార్క్ అన్న, నువ్వు మగాడు అన్న, ఒక్క మగాడు అన్న, ఇట్లాగ పది మంది చప్పట్లు కొడుతుండేటప్పుడు సహజసిద్ధంగా ఒక ఫీలింగ్ వస్తుంది, హీరోయిస్టిక్ వర్షిప్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హీరోయిక్ వర్షిప్తో ఏమైపోయిందంటే ఏ ఎవడేం బీకుతాడులే అనేటటువంటి ధైర్యం వచ్చింది కాబట్టి ఫోన్లు చేసేసి బెదిరించాడు.
హ్మ్. హ్మ్.
ఆ బెదిరించింది అమ్మాయి రికార్డు చేసింది.
హ్మ్.
రికార్డు చేస్తోందని తెలిసినా మళ్ళీ మళ్ళీ ఫోన్లు చేయడం అంటే ఇక అతను అహంకారం పతాక స్థాయికి చేరింది.
అది. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అహంకారం పతాక స్థాయి అది.
అవును. హ్మ్.
వాస్తవంగా ఇట్లాంటి ఇష్యూస్లో సాధారణంగా బయటపడకూడదు అనుకుంటారు పెద్ద పెద్ద శాలతీలు.
హ్మ్. అవును.
బయటపడిన తర్వాత అది ప్రాథమిక దశలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యి వచ్చినాయి, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక ప్రస్తుత ఎమ్మెల్యే, లే ఒక లేకపోతే ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే.
హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ వాళ్ళు ఈవెన్ వీడియోలు కూడా చూపించారు.
హ్మ్. హ్మ్. అవును.
చూపించిన తర్వాత ఆ తర్వాత వీళ్ళు ఏదో మేనేజ్ చేసుకున్నారు, చకచక కోర్టులో చూసుకున్నారు.
హ్మ్.
ఏ కోర్టులో కూడా క్లోజ్ చేయించుకున్నారు కేసులు.
హ్మ్. హ్మ్. విత్‌డ్రా చేసుకున్నారు వాళ్ళకి వాళ్ళే.
ఇక్కడ విత్డ్రా చేసేసుకున్నారు అవతల వాళ్ళే.
హ్మ్. హ్మ్. అవును.
చివరికి మాకు ఇష్టపడినే వెళ్ళామని అక్కడ చెప్పుకున్నారు.
చెప్పారు. అవును.
సేమ్ టైం ఇక్కడ అంతే, ఇష్టపడినే వెళ్ళింది అక్కడ విషయం.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఎప్పుడైతే ఈ బెదిరింపులు అనేటటువంటిది ఖచ్చితంగా చట్ట ప్రకారం నేరం అవుతుంది.
అంతే. అవును. హ్మ్.
అక్రమ సంబంధం నేరం కాదు చట్ట ప్రకారం, ఇది వివాహేతర సంబంధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేజర్లు వాళ్ళు ఇష్టమే ఇచ్చి చేసుకుంటే తప్పేం లేదన్నారు కాబట్టి.
అవును. హ్మ్.
ఇంకోటి డబ్బుల పరంగాన సివిల్ మ్యాటర్, ఇతను చెక్కులు రాసి ఇచ్చాడు, అది హానర్ కాకపోతే ఆమె కేసు వేసుకోవచ్చు, చెక్ బౌన్స్ కేసు వేసుకోవచ్చు, లేకపోతే దాంట్లో ఉన్న అదేదో బాండ్ ఏదో రాసి ఇచ్చాడట, దాని మీద చీటింగ్ కేసు పెట్టుకోవచ్చు.
హ్మ్. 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 అవును.
అది కామన్గా జరిగిపోతుంది కోర్టులో, సివిల్ ఆస్పెక్ట్లోనే తప్పించి అది ఇష్యూ అవ్వదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ బెదిరింపు అనేటటువంటిది ఇది అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ విచిత్రం వల్ల ఏంటంటే ఇతను మాట్లాడేది ఇప్పుడు అనవసరమైన మాటలే సాగదీసుకుంటున్నాడు అతను.
హ్మ్.
ఈ ఏది
అంటే దీన్ని బ్లాక్ మెయిలింగ్ రాజకీయం వైపు తీసుకెళ్లాలనుకుంటున్నాడా ఈయన? ఆ అమ్మాయి నన్ను బ్లాక్ మెయిల్
ఇతను అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, చేసి అమ్మాయి ఇతన్ని బ్లాక్మెయిల్ చేసిందని చెప్పాలనుకుంటున్నాడు.
హ్మ్. యెస్. అదే గదా! హ్మ్.
అది తేడా ఇక్కడ వాస్తవంగా.
హ్మ్. కానీ సడెన్‌గా ఈయన మళ్ళీ ఏంటిది కొత్త డ్రామానా? అడిషనల్ ఎస్‌పీ కంప్లెయింట్ ఇవ్వడం, వైసీపీ వాళ్ళు వెనకున్నారని చెప్పడం, మొన్న నేనేదో మాట్లాడిన తర్వాత అప్పటి నుంచి నన్ను టార్గెట్ చేశారు అని చెప్పడం ఇవన్నీ.
ఇప్పుడు బేసిక్గా పాలిటిక్స్లో ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటారు. ఇతను రోజాని వెంటాడి వేటాడేవాడు, దారుణాతి దారుణమైన అసభ్య పదజాలం వాడేవాడు, వాళ్ళ కుమార్తెను వాడేవాడు, ఎవరినైనా ఏమైనా మాట్లాడేసేవాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అలా మాట్లాడడమే అతనికి ఈ అమ్మాయిల దగ్గర హీరో అయ్యాడు.
అదే. అవును.
అలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వల్లనే రోజా మీదనో లేకపోతే వైసీపీ సంబంధించిన నాయకుల మీదనో ఎక్కువగా రోజానే టార్గెట్ చేశాడు.
హ్మ్. అదే హీరోయిజం ఏమో. అవును. హ్మ్.
టార్గెట్ చేయడం వల్ల ఈ అమ్మాయిలకి హీరో అయ్యాడు ఇతను.
అది.
ఒక అమ్మాయిని టా మన లవ్వరో లేకపోతే మనం ఉంచుకున్నోడో లేకపోతే మన మొగుడో టార్గెట్ చేస్తున్నాడంటే అది తప్పని ఈ అమ్మాయిలు చెప్పలేకపోయారు.
అవును. హ్మ్.
వీళ్ళు ఇంకొంచెం ఎంజాయ్ చేశారు. ఇప్పుడు చివరికి వీళ్ళ జీవితాల దగ్గరకు వచ్చింది ఇవాళ.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు దాంట్లో ఏమంటాడు ఇతను, ఇతను బ్లాక్ ఏది నెగిటివ్ కామెంట్స్ ఎస్ పెట్టకుండా ఎట్టుంటాడు ఇతనని పెడితే.
హ్మ్.
ఇప్పుడు ఇతను రోజా అని తిట్టితే పెట్టిన ఈ లేకపోతే jagan తిట్టినే కామన్ సహజం అనుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే అసభ్య పదజాలం వాడతాడు.
అవును. హ్మ్.
ఈ అసభ్య పదజాలం పతాక స్థాయిలో చేరింది ఇక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ అసభ్య పదజాలం రా చూసుకుంటా నిన్ను.
హ్మ్.
ఇంకోటి ఏంటి, తనకు పలుకుబడి ఏం తక్కువ లేదు, అడిషనల్ ఎస్పీ దగ్గరికైనా వెళ్ళగలిగాను అంటే ఒక రకంగా అమ్మాయిని అక్కడ బెదిరించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావు పోలీస్ స్టేషన్లో, కానీ నువ్వు ఎస్ఐ కంప్లైంట్ ఇస్తే నేను ఏకంగా అడిషనల్ ఎస్పీ దగ్గరికి వెళ్ళి నీ మీదనే కంప్లైంట్ ఇచ్చాను, నువ్వేం పేకగలవు, ఇవన్నీ ఆ పవర్ ఉంటే నేనేమైనా చేయగలను, పవర్ మా చేతుల్లో ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళు పార్టీ పక్కన పెట్టి ఉండొచ్చు.
అంటే ఆ కంప్లెయింటే విచిత్రం అనేది ఇక్కడ. ఆ కంప్లెయింటే విచిత్రంగా రాజకీయాల వైపు టర్న్ తీసుకునేలాగా ఉంది ఈయన ఇచ్చిన కంప్లెయింట్.
అయ్యా ఇప్పుడు సిల్లి సిల్లీగా ఉంది, సిల్లీగా ఉంటుంది బేసిక్గా.
ఆయన ఆమె వెనకాల
వెనకాల ఎవరు ఉంటారు, వెనకాల ఉంటారు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు. అదే అనేది ఒకవేళ ఉన్నారు అనుకుందాం, నీ మెడలో దండేయమని చెప్పి వాళ్ళు చెప్పరు కదా, నీతో వివాహేతర సంబంధం పెట్టుకోమని వాళ్ళు చెప్పరు కదా, లేకపోతే నీ అమ్మాయి డబ్బులని నువ్వు తినమని చెప్పేసి ఖర్చు పెట్టుకోమని చెప్పరు కదా. ఆ తర్వాత నువ్వు పెద్ద పుడింగ్ అని చెప్పి అప్పటి నుంచి నీ వెనకాలండి చేయించి ఓ పదేళ్ళ నుంచి ఇప్పుడు వచ్చి నీ మీద కేసు పెట్టేస్తారా?
అదే కదా,
అయ్యి సిల్లీగా ఉంటుంది. ఒకటే ఏంటంటే ఒక తే తప్పు జరిగింది, నీ వైపు నుండి పొరపాట, అమ్మాయి వైపు నుండి పొరపాట, మీ ఇద్దరు ఇంట్లో కూర్చొని చూసుకోవాలా.
అవును, అంతే.
అక్కడ వరకు వాళ్ళ వ్యక్తిగత జీవితం. రోడ్డు ఎక్కింది అమ్మాయి, నువ్వు చేతనైతే ఇది ఇప్పుడు వాళ్ళిద్దరూ చెప్పారు ఇదివరకు ఆది మూలమా లేకపోతే కనుక ఆయన ఎవరు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాగార్జున వాళ్ళు దీంట్లో నాగార్జున యాదవ్ కాదు, నాగార్జున వాళ్ళిద్దరు చెప్పారు.
నాగార్జున
వాళ్ళు ఒక మాట చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు బయటకు వచ్చి రోజు మాట్లాడాల, అమ్మాయిలు కూడా రోజు మాట్లాడాల, కంట్రోల్ అయిపోయింది. ఇక్కడ అలాగా మొదటి దశలో కంట్రోల్ చేసుకోవడం పోయి ఈగోకి పోయాడు ఇతను. ఈగోకి పోయి అమ్మాయికి వెనకాల ఎవరు లేరు కదా అన్నటువంటి ఉద్దేశం. కాకపోతే ఇది మీడియా, సోషల్ మీడియా యుగం కదా, నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇతన్ని వైసీపీ వాళ్ళు చాలా కసికసిగా చూస్తున్నారు, ఇతను ఎప్పుడు దొరుకుతాడని. దొరికాడు కాబట్టి కుమ్మేస్తున్నారు, అంత మించేం లేదు.
జనసేన ఈ విషయంలో చాలా హుందాగా స్పందించింది అనుకోవాలా?
జ jagan గారు కూడా ఆయన దగ్గర చూసి నేర్చుకోవాలంట నేను. ఎందుకంటే జనసేన రెండు విషయాలు, మొన్న జానీ మాస్టర్ కేసు, అప్పుడు జానీ మాస్టర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.
అవునవును, చేశారు.
సస్పెన్షన్ అనే పదం వీళ్ళు రాయరు, ఏం వాడతారంటే పార్టీ కార్యకలాపాలు దూరంగా ఉండండి అంటారు.
దూరంగా ఉండమని.
సస్పెన్షనే కదా. ఇతనికి కూడా అదే విచారణ చేస్తున్నాం, విచారణ అయ్యే వరకు అనేటటువంటి మంచిది. అదే వీళ్ళు చూడండి, ఆ దువ్వాడ వాళ్ళది ఏం చేస్తుంటారు వీళ్ళు, రోడ్డు ఎక్కి రోజు ఉపన్యాసాలు ఇస్తుంటాడు వాళ్ళిద్దరు.
అదే ఎందుకు అలా అనుకుంటే వైసీపీలో చాలా మంది సస్పెండ్ అవ్వాలి మరి.
కాబట్టి ఆ విషయంలో jagan వ్యక్తిగత సంబంధం అన్నటువంటి దాంట్లో వ్యక్తిగతంగా ఉన్నంత వరకు నో ప్రాబ్లం. రోడ్డు ఎక్కిన తర్వాత నువ్వు విచారణ చేయాలా, అనెతికల్ కదా బేసిక్గా, అది దూరంగా ఉంచాలి.
అవును అవును అవును.
ఉంచకపోవడం jagan తప్పు. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ చాలా హుందాగా స్పందించారు, బాధ్యతగా స్పందించారు. ఇతను కూడా ఇప్పటికైనా సాగదీసుకోవడం మానేసి ఇండివిజువల్గా కూర్చుని పరిష్కరించుకుంటే బెటర్ అది.
కానీ ఒక రకంగా ఈయన రాజకీయ భవిష్యత్తుకి ఇలాంటి దెబ్బ అవ్వవా? కిరణ్ రాయల్ రాజకీయ భవిష్యత్తుకి?
మగాళ్ళకి సంబంధించి ఇట్లా జరిగేటట్టయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనేక మంది రాజకీయ నాయకులు సాంతర రాజకీయాలు వదిలేసి ఇంట్లో కూర్చోవాలండి. జనం పట్టించుకుంటారా లేదా అనేటటువంటిది ఏమవుతుంది?
అవును, అంటే ఈయన ఇంకా స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్న నాయకుడు కదా, ఇంకేమి ఒకసారి కూడా గెలవలేదు,
ఇప్పుడు టికెట్ ఇవ్వడం ఇవ్వకపోవచ్చు, పార్టీ ఏమి ఇవ్వలేదు కదా క్రిందటిసారి. మీరు అబ్జర్వ్ చేస్తే అతని విషయంలో పార్టీ ఏం పెద్దగా, ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబరు ఇప్పించాలి అతనికి.
ఇవ్వలేదు కదా మొన్న కూడా. అవును.
పార్టీ ఇట్లాంటి వాళ్ళని మాటలు ఇతన్ని నెత్తినేం పెట్టుకోవట్లేదు బేసిక్గా.
అవును.
ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచిందనాలా, లేకపోతే ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్న భయంతోనే జాగ్రత్త పడింది అనుకోవాలా. ఎందుకంటే ఇతనిది తిరుపతి, కిరణ్ రాయల్ది బలిజ సామాజిక వర్గమే.
అది. అవును.
తిరుపతి టిక్కెట్టు వీళ్ళకి ఇచ్చారు. ఇచ్చినప్పుడు శుభ్రంగా కిరణ్ రాయల్కి ఇవ్వచ్చు కదా, ఇవ్వకుండా అతనికి ఎవరికి ఇచ్చారు?
అవును.
ఆర్ఎన్ శ్రీనివాసుని చిత్తూరు నుంచి తీసుకొచ్చి మరి ఇచ్చారు.
ఇచ్చారు. అవును.
అంటే ఏంటి, ఇతనికి పక్కన పెట్టినట్టే కదా, అంత ప్రయారిటీ, అంత ఎమ్మెల్యే క్యాండిడేట్ కాదనుకున్నట్టే కదా.
అంతే కదా.
పోని నామినేటెడ్ పదవులు రెండు సార్లు వచ్చినాయి, అందులో కూడా ఇతనికి ఇవ్వలేదుగా.
అవును. అవును.
ఈ కనీసం టీటీడీ బోర్డు దానికి కూడా జనసేనకు సంబంధించి ఎవరెవరికో ఇచ్చారు, ఒకరికో ఇద్దరికి ఇచ్చారు.
అవును.
తెలంగాణకు సంబంధించిన ఇన్ఛార్జికి ఒకళ్ళకి, ఇంకొకళ్ళకి ఇచ్చుకొచ్చారు.
అవును.
అతను ఎవరు, ఈ ఆలయాలకు సంబంధించినటువంటిది, సినిమా రంగానికి సంబంధించిన ఆయన గుడిపించుకున్నారు కదా పవన్ కళ్యాణ్, అట్లాగా ఇద్దరికి ఇప్పించుకున్నారు.
అవునవును.
అక్కడ కూడా ఇతనికి ఇప్పించాలని అనిపించలేదు, లేదా ఇంకో నామినేటెడ్ పదవి కూడా ఇప్పించలేదు ఇతనికి. ఇప్పుడు ఇతనికి ప్రాబ్లం ఏంటంటే ఇక ఇప్పించరు. ఇప్పుడు ఇక జనసేన ఇతనికి ఏ పోస్ట్ ఇవ్వమని రిఫర్ చేయదు, పొలిటికల్ పోస్ట్ కూడా లేనట్టు.
అంతే ఇంకా.
ఇప్పుడు తిరుపతి ఇన్ఛార్జ్ కూడా పక్కన పెట్టారు. కాకపోతే వేరే వాళ్ళని నియమించినంత వరకు ఇతను సేఫ్గా ఉన్నట్టు ఫీల్ అవుతాడు, వేరే వాళ్ళని నియమిస్తే అప్పుడు ఫీల్ అవుతాడు.
ఇప్పుడు ఇప్పుడు జనసేన తరఫున వేరే ఇన్ఛార్జిని పెట్టారంటే ఇతను పూర్తిగా పక్కన పెట్టారు.
అది
ప్రస్తుతానికి అయితే సస్పెండ్ నేతే, ఇతను సస్పెండ్ అయిన నేతే ఒక రకంగా.
సస్పెండ్ కూడా కాదు, దాన్ని ఏమంటారు, ఎబేయన్స్లో పెట్టబడ్డ నేత అంతే.
అంతేనా?
సస్పెండ్ చేసామంటలేదు కదా, విచారణకు ఆదేశించాం, విచారణ పూర్తయ్యే వరకు ఇతన్ని పార్టీ విధులకు దూరంగా ఉండమన్నారు.
పూర్తిగా సస్పెండ్ అయ్యారు.
ఇప్పుడు దీనికి ఏం చేయాలి, లెక్క ప్రకారం ఒక కమిటీ వేసి ఆ అమ్మాయితో అది మాట్లాడి వాళ్ళు ఒక విచారణ చేసి ఇతనిదే తప్పండి, ఇతన్ని అట్లా ఉంచుకోవడం మనకి రాంగ్ అని చెప్పి మెసేజ్ ఇస్తే పార్టీకి ఒక లెక్క.
కార్యకలాపం దూరంగా ఉండాలి.
అలా కాదు ఇతనిదే తప్పు లేదని ఇస్తే కంటిన్యూ చేయాలి. అట్లా నివేదిక ఇవ్వలేరు.
అంటే ఒకవేళ అంటే ఒకటి సార్ కామన్ గా డౌట్ ఏంటంటే ఇలాంటి విచారణ జరిపి ఈయన తప్పు చేశాడా లేదా ఎంతవరకైనా పార్టీకి సంబంధించి, లేదా ఆ అమ్మాయికి ఏమన్నా న్యాయం చేసేలాగా ఈ విచారణ ఏమన్నా ఉంటుందా?
మనకి ఇవన్నీ వినడానికి బాగుంటుందండి.
అంటే అక్కడ ఫైనాన్షియల్ గా కూడా కోటి రూపాయలు పైగా ఆస్తి తినేశారని చెప్తుంది కదా ఆమె.
అదేనండి, దాంట్లో పార్టీలు జోక్యం చేసుకుంటే కనుక ఆ డబ్బులు మీరు ఇవ్వండి అంటాడు ఇతను. అది వాస్తవంగా అమ్మాయికి సివిల్లో చూసుకోవాల్సిందే.
కోర్టుకు వెళ్ళాల్సిందే.
రెండోది ఏంటంటే అంత న్యాయం చేస్తారని నేను అనుకోను.
అదేలేండి. అవును, రైట్. చూద్దాం మొత్తానికి కిరణ్ రాయల్ వ్యవహారం. ఆయన ఎప్పుడైతే అడిషనల్ ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి దీని వెనక ఎవరో ఉన్నారు, రాజకీయ కుట్రగా చిత్రీకరించే ప్రయత్నం మొదలు పెట్టారు. మళ్ళీ ఆమె కాదు రోడ్డు ఎక్కడం, ఈయన కూడా రోడ్డు ఎక్కినట్టు అయింది. మరి పార్టీ నిజంగా ఆయన సస్పెండ్ చేస్తుందా లేదంటే అబేయన్స్ లో పెట్టి ఇలాగే ఉంచుతుందా, విచారణ తర్వాత ఏం జరుగుతుంది అనేది వేచి చూడాలి.